టషిజోమ్లోని ఈ హోటల్లో లాస్ట్ నైట్ స్టే చేసాం అనమాట. మేము on the way to Kiran border. So మీరు చూస్తున్నారు కదా, అయితే కిరణ్ బార్డర్ అంటే nepal కి వెళ్తాం, కానీ ఇక్కడ నుంచి ఒక 68 కిలోమీటర్స్ వెళ్తే mount kailash వస్తుందంటే. హలో గైస్, సో నేను everest ABC sun rise చూసిన తర్వాత, బేస్ క్యాంప్ సన్ రైజ్ చూసిన తర్వాత టషిజోమ్లోని ఈ హోటల్లో లాస్ట్ నైట్ స్టే చేసాం అనమాట. ఇక్కడ నుంచి లోవర్ టింగ్రీకి వెళ్ళాలి, లోవర్ టింగ్రీ నుంచి కిరణ్ బార్డర్కి వెళ్ళాలి. అక్కడ బార్డర్ స్టాంపింగ్ జరుగుతుంది. సో nepal లోకి ఎంటర్ అయ్యి nepal ఆ బార్డర్ నుంచి nepal కి వెళ్తాం అనమాట. బట్ వెళ్ళే వ్యూలో మళ్ళీ కొన్ని కొన్ని Himalayan సిరీస్లు ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. సో ఇవైతే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఎర్లీ మార్నింగ్ స్టార్ డస్ట్ బీభత్సంగా కనిపించింది అనమాట. క్లియర్ స్కై ఉంది, బట్ కాకపోతే కొంచెం వైట్ క్లౌడ్స్ వచ్చాయి, కానీ చాలా బాగుంది. I like it. So Jirang నుంచి ఇప్పుడు మానస్ట్రీకి వెళ్తున్నాను. ఇక్కడ ఒక మానస్ట్రీ ఉంది, ఆ మానస్ట్రీకి వెళ్ళి సో ఆ మానస్ట్రీ చూస్తే సిటీ అయితే చాలా బాగుంది అనిపించింది నాకు. ఇది చాలా క్లీన్గా ఉంది జీరాంగ్. నాకు ఇప్పటివరకు చూసిన సిటీలలో ఇది బాగా నచ్చింది జీరాంగ్, చాలా బ్యూటిఫుల్ ఉంది అసలు. అంటే మీరు చూడండి, చాలా బాగుంది అసలు. మీరు ఎవరైనా సరే యాక్చువల్గా tibet అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏంటంటే ఇక్కడ వీళ్ళ పద్ధతి సాంప్రదాయంగా అరేంజ్డ్ మ్యారేజ్ జరుగుతాయి. సో ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి అమ్మాయిని ఎత్తుకుతారు. సో అమ్మాయికి చాయిస్ లేదు, అమ్మాయి పెళ్లి చేసుకోవడమే, అదొక కైండ్ ఆఫ్ మ్యారేజ్. అది కాక లవ్ మ్యారేజ్ చేసుకోవాలంటే మీరు కన్నా విదేశీయులు అయితే, ఫారినర్స్ అయితే మీకు ఇక్కడ సిటిజన్షిప్ ఇవ్వబడదు, సిటిజన్షిప్ ఏమి ఉండదు. మీరు tibet అమ్మాయిని చేసుకుందాం అనుకుంటే సో మీరు టూరిస్ట్ లాగే రావచ్చు. కాకపోతే మీ స్టే 1 మంత్ అయితే 1 మంత్, 2 మంత్స్ అయితే 2 మంత్స్ అలా టూరిస్ట్ ట్రావెల్ ఏజెన్సీ ద్వారానే మీరు ఉండాలన్నమాట. ఇక్కడ ఉండడానికి ఉండదు. అదే tibet అమ్మాయిని వేరే దేశం తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళొచ్చంట, అది ఈజీ. సో అది tibetan మ్యారేజ్లో. సో అలా కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయంట. అంటే స్పెయిన్ tibetan అలా కొంతమంది చేసుకున్నారు. సో వాళ్ళకు కూడా సేమ్ అనమాట, వచ్చి 2 మంత్స్ ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారంట. కంప్లీట్గా tibet లో ఉండడానికైతే పర్మిషన్ లేదు. అదే వాళ్ళు china కానీ బీజింగ్ కానీ china లో ఉంటా అంటే మాత్రం వాళ్ళు చైనీస్ గవర్నమెంట్ వాళ్ళకి రెసిడెన్సీ ఇచ్చింది అనమాట, పర్మిట్ ఇస్తుంది. అది వెదర్ అయితే చాలా బాగుంది, ఇది ఎక్సలెంట్గా ఉంది కదా, చూడండి మీరు, చాలా బాగుంది స్ట్రీట్స్. ఇక్కడ నుంచి mount everest just 45 kilometres ఇక్కడ నుంచి. సో చాలా బాగుంది. ఇంకోటి మీకు ఇక్కడ ఆ గ్రీన్ కలర్ బస్ కనిపిస్తుంది కదా, అది ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. సో 45 కిలోమీటర్స్ రేంజ్ నుంచి ఆ పెట్రోల్ వెహికల్స్ అవన్నీ ఎలా ఉండవు, దీన్ని ఎకో ఫ్రెండ్లీ వెహికల్ అంటారన్నమాట. సో ఈ వెహికల్లోనే మనం వెళ్ళాలి mount everest వరకు. నిన్న వెళ్ళింది కూడా మనం ఇందులోనే వెళ్ళాం. సో కేదానికి మేము nepal కి వెళ్ళే బార్డర్లో మాకు ఇంకొక మంచు పర్వతం కనిపిస్తుంది. సో ఇలా క్లింబ్ చేసిన తర్వాత మౌంటైన్ సిరీస్ కనిపిస్తుంది అనుకుంటా. సో మేము ఇప్పుడు క్లింబ్ అప్ చేస్తున్నాం ఆల్టిట్యూడ్. ఆ పర్వతం ఏంటి అనేది ఆ నేమ్ కనుక్కొని మీకు మరిన్ని విషయాలు చెప్తాను. సో గైస్, అది షబామా పర్వతం అది. సో మంచు పర్వతం, Himalayan సిరీస్లో ఒకటి. సో దీనికి mount everest కి మేము ఆల్మోస్ట్ మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యాం. సో 9కి స్టార్ట్ అయితే ఇప్పుడు 10, 1, 11:40 అయింది. సో 1 అవర్స్ డిస్టెన్స్ ఉంది. సో అక్కడ వ్యూ పాయింట్ బాగుంది. సో అక్కడికి వెళ్ళి కొన్ని పిక్చర్స్ కొన్ని క్యాప్చర్ చేస్తారు. సో నాకైతే mount everest చూసిన తర్వాత ఇంకా దేన్ని చూసినా ఏముందిలే అని అనిపిస్తుంది. కానీ mount everest మించి ఇంకోటి ఉంది, mount kailash. అది ప్రస్తుతానికి మనకి అనివార్య కారణాల వల్ల ప్రస్తుతం వెళ్ళలేకపోతున్నాను. ఏమో కాకపోతే మీకు చూపించాలన్న అత్యుత్సాహం సో నన్ను ఈ వీడియో రికార్డ్ చేసేటట్టు చేస్తుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ క్యాప్చర్ చేస్తుంది. కానీ రోడ్డు చూసారు ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ ఉంది కదా, ఎక్సలెంట్ అసలు, ఎక్సలెంట్ ఉంది రోడ్డు అసలు. Sonam, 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 what is this?
Choyu Mountain.
Cho you. Hello guys, మీరు చూస్తున్నారు కదా, అది చోయి మౌంటైన్. అది Cho Oyu mountain. On the way back to మేము mount everest నుంచి వచ్చేటప్పుడు జోయి మౌంటైన్ కనిపిస్తుంది అన్నమాట. అది మీకు దూరం కనిపిస్తుంది కదా, అదనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇది కూడా మంచు పర్వతమే బ్యాక్ సైడ్. సో మేము మళ్ళీ ఫోటో కోసం ఇక్కడ ఆగాం. సో నెక్స్ట్ వెళ్ళిపోతాం. సో కొండపైన అక్కడ ఒక Sonam is that temple,
Chinese temple.
Shokan temple.
Chinese temple.
Okay.
Yes, before it used to be a
Hello guys, మీకు కనిపిస్తుంది కదా అక్కడ మౌంటైన్ జుజుబామా అనమాట అది. ఇక్కడ కింద ఆల్టిట్యూడ్ సమ్ 4600, 4600 మీటర్లు ఇక్కడ కింద ఉంది. కానీ ఆ పైన వచ్చేసి ఆల్టిట్యూడ్ ఏంటంటే 8200 పైన ఉంటుందన్నమాట. సో 8200 నుంచి 8300 మధ్యలో ఉంటుంది ఆల్టిట్యూడ్. సో ఇది వన్ ఆఫ్ the అంటే mount everest తర్వాత కొంచెం అంత పెద్ద అయిన పర్వతం అనమాట ఇది. ఇది ట్రెక్ చేయడం కొంచెం ఈజీ ఏమో, కొంచెం mount everest కంపేర్ చేసుకుంటే కొంచెం పర్లేదు, వీలుగా ఉంది. కానీ మీరు కాఠ్మండు టు ఢిల్లీ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ కూర్చుంటే ఈ సిరీస్ మొత్తాన్ని చూడొచ్చు మనం పైనుంచి. ఇక్కడ -2 ఉంది ప్రస్తుతం టెంపరేచరు, ఫ్రీజింగ్ అయిపోతున్నాయి. సో నేను వీడియో రికార్డింగ్ చేయడం కోసం బయటికి దిగాను. సో వాళ్ళు చూసారా, వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. సో వీళ్ళకి వెస్ట్రన్స్కి ఈ mountains అంటే పిచ్చి, మరి ఎందుకో నాకు తెలియదు వాళ్ళకి రీజను. నాది ఎవరైనా ఫిజిక్స్ కానీ లేదంటే కెమిస్ట్రీ లేదంటే వాతావరణానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే చెప్పండి. ఎందుకంటే ఆ మౌంటైన్ స్నోతో ఉంది, పక్కనున్న మౌంటైన్లు అయ్యి స్నోతో లేవు. అంటే ఇక్కడ ఎక్కడైనా ఏదైనా వాతావరణంలో ఏమైనా చేంజ్ జరుగుతుందా ఏంటి అనేది ఒకసారి మీరు కామెంట్లలో పెట్టండి, so that I can learn. So ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెట్లు ఉండవు కదా, అందువల్ల నేను ఒక రీజన్ అనుకుంటున్నాను ఆక్సిజన్ తక్కువ ఉండటం వల్ల. నాది present SV02 72, heart rate 126 ఉంది. గైస్ నేను రాంగ్ చెప్పి ఉండొచ్చు ఇందాక. ఈ పర్వతం పేరు షిషబామా, 8200 meters above altitude. మేము కరెంట్ ఉంది 4600 అంటే 4600 మీటర్లు. సో ఇక్కడ ప్రస్తుతం ఉష్ణోగ్రత -2 ఉంది. సో హార్ట్ రేట్ 72 ఉంది నాది. And sorry SP oxygen level 72 to 86 మధ్యలో ఫ్లక్చుయేట్ అవుతుంది. అండ్ హార్ట్ రేట్ 126 ఉంది. But I have to see, still I'm sustaining by God's grace. But this is a beautiful place, you know, the Shishibama. Shibama ఇది రోడ్డు, అది మౌంటైన్. చాలా బాగుంది వ్యూ, పిక్చర్ అయితే చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర కెమెరా లేదు. హలో గైస్, మీకు ఒక అద్భుతమైన వ్యూని చూపించబోతున్నాను. చూడండి, చాలా బాగుంది మౌంటైన్ సిరీస్. అలా ఇలా లేదు, బయట ఎండగా ఉంది కానీ టెంపరేచర్ -2 ఉందన్నమాట. పక్కనే లేక్ కూడా ఉంది దీనికి, కానీ లేక్ మీకు కనిపిస్తుందా? అది స్కై బ్లూ కలర్లో ఉంది కదా, ఇప్పుడు ఆ లేక్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ వ్యూ అల్టిమేట్ ఉందన్నమాట అసలు. హలో గైస్, మీకు ఆ లేక్ కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. సో మిర్రర్ నుంచి చూస్తే సో చాలా బాగుంది అసలు లేక్ అది. సో ఇది నేపాల్కిను tibet బార్డర్లో ఉంటుందన్నమాట. Tibet ప్రావిన్స్ ఇన్ china ఆ బార్డర్లో ఉంటుంది.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ అటు సైడ్ వెళ్తే కిరాన్ బార్డర్ అంటే నేపాల్కి వెళ్తాం. కానీ ఇక్కడ నుంచి ఒక 68 కిలోమీటర్స్ వెళ్తే mount kailash వస్తుందంటండి. నాకు మా టూర్ ఆయన చెప్పారు డ్రైవర్ ఆయన. సో 68 కిలోమీటర్స్కి mount kailash వచ్చేసిందండి. సో ఈ రోడ్డు కైలాష్కి వెళ్తుందండి, 68 కిలోమీటర్స్ ఆ రూటు. సో మేము అది క్రాస్ అయిపోయాం. ఇప్పుడు ఇది వెళ్ళేది కిరాన్ అంటే nepal బార్డర్ అనమాట. సో అక్కడికి వెళ్తాం. ఇక్కడ నుంచి 2 డేస్ పడుతుంది మౌంట్ కైలాష్కి. సో 1068 కిలోమీటర్స్ ఉంటుందంట. సో కిరాన్ ఇలా వెళ్తే ముందుకెళ్తే కిరాన్ బోర్డర్ కదా, అంటే nepal బోర్డర్ వస్తుంది. ఇలా వెళ్తే mount kailash వస్తుంది. So almost 1068 kilometres mount Kailash. Kailash
Right.
right is the Kailash.
Shall we go? The road, not a Shanghai.
మళ్ళీ 5200 5200 మీటర్ల ఆల్టిట్యూడ్కి క్లిమ్ చేస్తున్నాం.
Shanghai, the old border. Yes, yes, yes.
అంటే ఆల్మోస్ట్ everest base camp టిబెట్లో ఉన్న ఆల్టిట్యూడ్కి ఈక్వల్.
It is. The difficult for the people, yes.
so నాకు everest base camp దగ్గర ఉన్నప్పుడు ఏమనిపించలేదు, but ఇక్కడ ఉన్నప్పుడు ఆక్సిజన్ లెవెల్ చెక్ చేసుకుంటే
It's more difficult for the donkey. It's a special donkey from China.
SP02 72 ఉంది and pulse rate 121 ఉంది.
Really good shape of the body, bigger than the horse, but face is donkey.
still నాకేం అనిపించట్లేదు కానీ బట్ ఎందుకు హార్ట్ని అనవసరంగా స్ట్రెస్ చేయటం, So అందుకే oxygen
It's really nice looking. They are so pain to bring all this
Yeah. Very strong.
pain. Yes, sometimes they just die themselves. Too much. Yes, donkeys. Some places they have no road like this, so donkey can climb up all to the mountains.
ఇలా oxygen తీసుకోవాలి, తీసుకుంటే best.
It's a special donkey from China, not from the Tibet.
ఎందుకంటే తీసుకోకుండా కూడా ఉండొచ్చు, కాకపోతే మళ్ళీ Later on effects ఉంటాయి.
Yes, yes, yes.
మనం ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఏం కాదు, మళ్ళీ ఒకసారి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి హై ఆల్టిట్యూడ్కి. సో ప్రజెంట్ అయితే ఏం లేవు, ఫ్యూచర్లో ఉంటాయి అనమాట.
Can't see Everest from here.
No.
So అది మాత్రం కన్ఫామ్గా ఉంటాయి. బట్ మ్యాక్సిమం మనం హార్ట్కి ఆక్సిజన్ పంప్ చేయాలి. ఇప్పుడు మీరు దీని మీద చూసినా సరే చైనీస్లో ఆక్సిజన్ టు హార్ట్ అని ఉంది కదా అది. సో ఇలా ఆక్సిజన్ తీసుకోవాలి. ఆక్సిజన్ తీసుకుంటుంటే మనకి కొంచెం ఏమీ అంత ఏమనిపించదు. ఇంకా కొంతమంది కళ్ళు తిరగటం, వామిటింగ్స్ అవటం,
I born in 3,000,
urine ఆపుకోలేకపోవటం ఇటువంటి ఉంటాయి అన్నమాట హై ఆల్టిట్యూడ్లో.
almost 200.
యాజ్ ఆఫ్ నో నాకైతే ఏమీ లేవు, but కానీ హార్ట్ రేట్ తక్కువ, SP02 levels తక్కువ ఉన్నాయి, 72 అలా.
But picture been that place.
సో అందువల్ల నేను తీసుకుంటున్నాను, తీసుకుంటాం బెస్ట్ కదా.
The we took the picture.
మేము on the way to Kiran border. So మీరు చూస్తున్నారు కదా Himalayan series. ఈ Himalayan series ఇలా ఇలా చాలా కనిపిస్తుంది కదా ఈ సిరీస్. ఇది కాఠ్మండు టు ఢిల్లీ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ కూర్చుని ఇది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీకు ఒక లేక్ కనిపిస్తుంది కదా, మీకు లేక్ కనిపిస్తుంది కదా, ఇది పీకుషే అంట లేక్. ఈ లేక్ పేరు పీకుషే. ఈ లేక్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే గురు రింపోషే కోసం వెయిట్ చేస్తూ ఉంటుందండి ఈ లేక్. సో దానికి అది వీళ్ళ దీనికి ఉన్న విశిష్టత tibetan ట్రెడిషన్లో. చాలా బాగుంది. ఇక్కడ స్కై బ్లూ కలర్ ఉండడానికి కారణం ఏంటంటే పైన మొత్తం స్కై బ్లూ కలర్లో ఉంటుంది, సేమ్ అదే రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. కానీ మేము కింద వరకు వెళ్ళడానికి ఛాన్స్ లేదు. కింద వరకు వెళ్తే మాత్రం కనీసం ఒక వాటర్ బాటిల్లో కొన్ని తీసుకునేవాడిని. ఇక్కడ ఫ్రీజింగ్ ఉంది అసలు, టెంపరేచర్ నాకు తెలిసి -5 అలా ఉందనుకుంటా. It's freezing actually. చాలా బాగుంది. So beautiful lake. ఇక్కడ నైట్ టైమ్ ఒక టెంట్ లాగా వేసుకొని ఉండొచ్చు అనుకుంటా, బట్ తెలీదు, నేనైతే ఏ టెంట్లు చూడలేదు. బట్ అలా అలా చేస్తే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఓ కనిపిస్తుందా అయితే మేబీ.
5,000 to 2,000 meters. Deep. Yes.
So 76 138 ఉంది నాకు. 76 138, 76 138 ఉంది.
Zigzag, zigzag route again. This is the tunnel coming that way here.
yeah 125.
Yeah. Most of the route there, let me check it out.
View చాలా బాగుంది.
Okay, yesterday there star.
హిమ్లు అనేది అంటే 7000 మీటర్స్ ఉంటుంది altitude.
I told you it's not easy to look because the light is too strong.
ఈ రోడ్డు అయితే అసలు సేఫ్టీ Measures ఏం లేవు, చాలా Dangerous road.
You can't see this. You need to go a little bit dark place and then you can see all this.
So side అవి కూడా లేవు అనమాట. So అంటే ఎక్స్పర్ట్ డ్రైవర్స్ ఉంటారు బేసికల్లీ. సో వాళ్ళ వల్ల మనకి ఏమి సేఫ్ డ్రైవింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎక్స్పర్ట్ డ్రైవర్స్ తప్ప మిగిలిన వాళ్ళు కష్టం. ఈ రోడ్డు చాలా బ్యూటిఫుల్ ఉంది. మనం tibet సైడ్ నుంచి చూసిన mountains ఇప్పుడు nepal కిరణ్ బార్డర్కి దగ్గరికి వెళ్తుంటే ఇప్పుడు చాలా క్లోజ్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఆ వ్యూ మీరు కూడా చూసేసి ఎంజాయ్ చేయండి. గైస్, నా మొట్టమొదటి ట్రిప్లోనే ఇటువంటి వ్యూ చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు అసలు. ఈ వ్యూ మాత్రం ఒక మహా అద్భుతం.
ఇది ఒక అద్భుతం అన్నమాట. ఇది మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది అసలు, అల్టిమేట్గా ఉంది అసలు, అలా ఇలా లేదు. దీని గురించి అసలు అంటే nepal నుంచి ఆ కిరణ్ బార్డర్ దాటిన తర్వాత కిరణ్ బార్డర్ దగ్గరలో ఉన్నాం. వ్యూ అయితే చాలా బాగుంది అసలు. చూడండి మీరు, వావ్, చల్లగాలి చాలా ఇచ్చేస్తుంది. చాలా విండ్ స్పీడ్ అలా ఇలా లేదు, చాలా ఎక్కువ ఉంది అసలు విండ్ స్పీడు. నాకైతే ఈ రేంజ్ అసలు సూపర్ ఉంది అసలు, ఏదైనా సినిమాలో పెట్టడానికి ఉపయోగపడుద్ది. సో నేను కొంచెం ఇలా ప్యాన్ వేసుకుంటున్నాను, ఇలా తీసుకొచ్చి ఇలా ఒకటి. ఓకే హలో ఫ్రెండ్స్, ఇంకొకసారి చూడండి, మీకోసం ఎక్కడ దాకా ఎక్కి మరీ చూస్తున్నాను. ఎటువంటి వీడియోస్ని ఎంకరేజ్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు అలా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత ఊతం వస్తుంది, నేను ఎక్కువ చూపిస్తాను. విండ్ స్పీడ్ చాలా ఎక్కువ ఉంది, విండ్ స్పీడ్ చాలా ఎక్కువ ఉంది. సో ఫెలో మేట్స్ అక్కడికి వెళ్ళారు, బట్ నేను అక్కడి వరకు వెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇవి నా ట్రెక్కింగ్ షూ కాదు, జారిపోతాయి. సో it's not safe. పక్కనే రోడ్డు ఉంది, ఏమాత్రం రిస్క్ అయినా సరే ప్రమాదం. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, అల్టిమేట్ ఉంది వ్యూ. అసలు ఏ పర్వతం నాకు తెలియదు, ఏ పర్వతం నాకు తెలియదు, కానీ అల్టిమేట్ ఉంది. So I'm getting down.